మీ ముందు పర్మిషన్ తీసుకున్నాను. మీరు సరిగ్గా పద్నాలుగు నెలల కిందట ఇక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో ఆనాడు కారణాలు ఏమైనప్పటికీ ఇక్కడ నిలబడ్డ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని గెలిపించినారు. గెలిపించిన తర్వాత ఆయన ఆనాడు ఆ రోజు చెప్పిన మాటలు, ఇది చేస్తాం, అది చేస్తాం, అమిత్ షాను తీసుకొస్తాం, నిధుల వరద బారిస్తాం, హుజూరాబాద్ను మార్చేస్తాం, పైన ఓ పెద్ద ఇంజన్ ఉన్నది, ఇక్కడో ఇంజన్ ఉన్నది బండి సంజయ్ అని ఇద్దరం కలిసి పొడి చేస్తాం, హుజూరాబాద్లో ఇదివరకు జరిగిన అద్భుతాలన్నీ చేసేస్తామని చెప్పి చాలా మాటలు చెప్పడం జరిగింది. మూడు వేల పెన్షన్ ఇస్తామన్నారు, రోడ్లేస్తామన్నారు, నిధుల వరద పారిస్తామని చెప్పి కూడా చాలా మాటలు చెప్పడం జరిగింది. ఏం జరిగింది ఈ పద్నాలుగు నెలల్లో? ఒక్క పైసనన్న ఢిల్లీకి వెళ్ళి వచ్చిందా అదనంగా? దయచేసి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, అంటే మాటలేమో కోటలు దాటుతాయి, చేతలు మాత్రం కడప కూడా దాటాయి అన్నట్టు నరకుడు మాత్రం ఎలక్షన్లో బాగా నరికిండ్రు. కానీ ఇప్పుడు ఏంది అంటే మెమ్మెమ్మే బెబ్బెబ్బే. ఇంకా మీదికెళ్ళి మీదికెళ్ళి మొన్న ఒక మాట ఈటల రాజేందర్ గారు మాట్లాడిన ఒక మాట చూస్తే చాలా బాధ అయింది. ఒక నెల రోజుల కిందట అనుకుంటా ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, కేసీఆర్ పాలన రాష్ట్రానికి అరిష్టం అని ఈటల రాజేందర్ స్టేట్మెంట్ ఇచ్చిండు. నేను ఒక్కసారి హుజురాబాద్లో ఉండే అన్నలను, తమ్ముళ్లను, అక్కలను, చెల్లెళ్లను ఒక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. అసలు ఈటల రాజేందర్ గారు అనే ఒక వ్యక్తి ఉన్నాడని హుజూరాబాద్ నియోజకవర్గానికి పరిచయం చేసింది తండ్రి లాంటి కేసీఆర్ కాదా? అసలు ముప్పై మూడు మంది పోటీ పడితే టికెట్ కోసం రెండు వేల నాలుగులో ఈటల రాజేందర్ గారికి ఆశీర్వాదం ఇచ్చి, రాజకీయ అనుభవం లేకపోయినా ఆనాడు రవీందర్ రెడ్డి లాంటి పెద్దలు, ఇంకా ఇతర పెద్దలు ఎంతో మంది పోటీ పడ్డా వాళ్ళందరినీ కాదని అవకాశం ఇస్తే, ఈరోజు తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినట్టు తండ్రి లాంటి కేసీఆర్ను పట్టుకొని కేసీఆర్ పాలన రాష్ట్రానికి అరిష్టం అనే మాట అనవచ్చా? రాజకీయంగా దారులు వేరు కావచ్చు, రాజకీయంగా ఏరు పడవచ్చు, అన్నదమ్ములు కూడా ఏరు పడతారు. కానీ నీకు రాజకీయ జన్మనిచ్చిన పార్టీని, జన్మనిచ్చిన తండ్రి లాంటి నాయకుడిని పట్టుకొని ఆయన పాలన అరిష్టం అని మాట్లాడతాడు. ఇది తగునా అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా. ఎవరి పాలన అరిష్టం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి? ఆలోచన చేయండి. ఎన్ని మాటలు చెప్పింది ఈరోజు ఈటల రాజేందర్ గారు ఉన్న పార్టీ బీజేపీ. ఎన్ని మాటలు చెప్పి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిండ్రు. ఏమేం చెప్పిండ్రు ఆనాడు మోడీ గారు? ఓ పెద్ద శాంతాడంత కథ చెప్పిండు. ఏమన్నాడు? మిత్రో, భాయియో, బహనో, आप सभी लोग जन धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख देता हूं అన్నాడా లేదా? పంద్రా లాక్ వచ్చినా ఎవరికైనా హుజురాబాద్లా?
భారతదేశంలో ఎవరికన్నా వచ్చినాయా? ఎవలకు పోయినా ఎరికైనా పంద్రాల కన్నీ ఎవలకు పోయినాయి? ఒక్కని ఖాతాలో పడ్డాయి. వాడు ప్రపంచంలో కుబేరుడై కూర్చున్నాడు. వాడొక్కడు కుబేరుడైతే దేశం మొత్తం బాగుపడ్డదని బీజేపీ వాళ్ళు చెప్తాను. ఒకడే ఒక్కడు బాగుపడ్డాడు దేశంలో, అదాని అనేటోడు. దొంగ సొమ్ము తిని మంది సొమ్ము తిని.